jangareddigudemలో విద్యా వికాస్ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు జేఈఈ మెయిన్స్ లో సత్తా చాటినట్లు డైరెక్టర్ సతీష్ చంద్, కరస్పాండెంట్ శ్రీనివాసులు తెలిపారు. Ninety five point nine six percentile తో పృథ్వీ మొదటి స్థానంలో ఉండగా, మక్కిన స్నేహిత ninety three point five five percentile, మారం దివ్యశ్రీకి ninety one point four one percentile వచ్చినట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులను పూల బుకేలతో అభినందించారు. ఈ సందర్భంగా అప్లాండ్ ప్రాంతంలో ప్రతి సంవత్సరం విద్యా వికాస్ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులే నైన్టీ పర్సెంటైల్ పై ఉత్తీర్ణత సాధించడం గర్వకారణంగా ఉందని డైరెక్టర్ సతీష్ చంద్, కరస్పాండెంట్ వి శ్రీనివాసులు స్పష్టం చేశారు. వి ప్రసన్నలక్ష్మి, లక్ష్మీ ప్రసన్నలతో కలిసి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులను పుష్పగుచ్చాలతోనూ పూలతోనూ అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడారు.
నేడు జేఈఈ మెయిన్స్ ప్రకటించినటువంటి రిజల్ట్లో మా విద్యా వికాస్ విద్యార్థులు సుమారుగా పదిహేడు మంది మెయిన్స్ క్వాలిఫై అవుతున్నారు. ఇందులో ఎనిమిది నుంచి పది మంది పిల్లలు ఎనభై ఎనభై పర్సెంటేజ్ పైగా సాధించారు. సుమారుగా తొంభై ఆరు పర్సెంటేజ్ తోటి, తర్వాత తొంభై మూడు, తొంభై రెండు ఇలా మంచి పర్సెంటేజ్ తోటి విద్యార్థులు రిజల్ట్ సాధించడం జరిగింది. ఇందులో కొంతమందికి మంచి ర్యాంకులు వస్తాయి. వీళ్ళకి అందరూ కూడా క్వాలిఫై అవుతారు. మంచి ర్యాంకులు వచ్చే వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి సీట్లు కూడా వస్తాయి. అలానే రెండో ఫేజ్ ఎగ్జామ్స్ కూడా మళ్ళీ సన్నద్ధం చేసి పిల్లల్ని తయారు చేసి వాళ్ళని మళ్ళీ ఎగ్జామినేషన్ పంపించి మంచి రిజల్ట్ కోసం ప్రయత్నం చేస్తాం. Thank you.
Sheddy Prithvi. నేను విద్యా వికాస్ విద్యా సంస్థల యందు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈ రోజు రిలీజ్ అయిన జేఈఈ మెయిన్స్ రిజల్ట్స్ లో నేను ninety five point six nine percentage సాధించాను. దీనికి కారణం విద్యా వికాస్ యొక్క experience teaching staff and management support and parent support and ఈ విద్యా వికాస్ లో ఉన్న daily schedules and daily exams and దీంతో పాటు డైలీ టీచర్స్ యొక్క డౌట్స్ క్లారిఫికేషన్స్, వాటి వాటి ద్వారా మేము ఇంత ఇంత మంచి పర్సంటేజ్ సాధించాం. So I really thankful to them. Thanks.
పేరు మక్కిన స్నేహిత. నేను ఇక్కడ ఎల్కేజీ నుంచి చదువుతున్నాను. నాకు ninety three point five percentage రావడానికి కారణం ఇక్కడ experience staff, managing managing and parents support. ఇక్కడ పర్ఫెక్ట్ షెడ్యూల్ వల్ల, ఎగ్జామ్ అండ్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ వల్ల మాకు చాలా యూజ్ అయింది. ఇక్కడ ఎక్స్పీరియన్స్ టీచింగ్కి నేను వాళ్ళందరికీ చాలా thanks చెప్తున్నాను. Thank.
నా పేరు మారం దివ్యశ్రీ. నేను విద్యా వికాస్లో ఇంటర్మీడియట్ చదువుతున్నాను. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుతున్నాను. ఈ రోజు ఇవా ఇవాళ రిలీజ్ అయిన జేఈఈ మెయిన్స్ రిజల్ట్స్లో నాకు ninety one point four percentage వచ్చింది. దీనికి ఖచ్చితంగా ఇక్కడున్న ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ వల్ల, మేనేజ్మెంట్ సపోర్ట్ వల్ల, మా పేరెంట్స్ సపోర్ట్ వల్లే ఇది వచ్చిందని చెప్పగలను. ఇక్కడ డైలీ పెట్టిన ఎగ్జామ్స్, వాటి ఎక్స్ప్లెనేషన్, ఇదంతా మాకు మెయిన్స్ పేపర్లో ఖచ్చితంగా ఖచ్చితంగా యూజ్ఫుల్ అయిందనే చెప్పగలను. ఇక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ వల్లే నాకు ఈ రిజల్ట్ వచ్చింది. Thanks to Vidya Vikas. నేను ఫ్యూచర్లో ఎన్ఐటి కాలేజ్లో చదివి మంచి జాబ్ తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thanks to Vidya Vikas.